ఈ సంక్రాంతి బరిలోకి దిగి ప్రజాదరణ పొంది విక్టరీ venkatesh గారి సినిమా sankranthikivasthunnam super duper blockbuster అయిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ సందర్భంగానే ఏర్పాటు చేసిన సక్సెస్ మీట్ లో విక్టరీ venkatesh గారు మాట్లాడుతూ, ఇంతటి బ్లాక్ బస్టర్ విజయాన్ని నాకు అందించినందుకు ప్రేక్షకులకు, అభిమానులకు thank you so much అంటూ విక్టరీ venkatesh గారు ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ మూవీలో హీరోయిన్స్ గా aishwaryarajesh, meenakshichaudhary నటించారు. వీరి అద్భుతమైన నటనకు కూడా మంచి మార్కులు పడ్డాయనే చెప్పవచ్చు. ఈ సందర్భంగానే aishwaryarajesh తన సోషల్ మీడియా వేదికగా sankranthikivasthunnam shooting spots కు సంబంధించి కొన్ని అన్సీన్ మూమెంట్స్ ను సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకోగా ప్రజెంట్ అవి వైరల్ అవుతున్నాయి. రీసెంట్ గానే హైదరాబాద్ లో సక్సెస్ మీట్ అరేంజ్ చేసి తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు sankranthikivasthunnam team. ఇలాంటి లేటెస్ట్ ఫిల్మీ అండ్ బుల్లితెర అప్డేట్స్ కోసం ఎప్పుడు చూస్తూనే ఉండండి మీ Adapala sisters. ఇంతకీ sankranthikivasthunnam movie మీరు చూసారా? ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much for watching.